నమస్తే, welcome to our channel. నేను మీ ఆమ్ని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు Mullapudi Satyanarayana గారు ఉన్నారు. మరి గురుగారితో మాట్లాడి మనకి డిసెంబర్ నెలలో అసలు 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఈ విషయాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మయామిని.
గురుగారు, ఇప్పుడు మనం డిసెంబర్ నెలలో 12 రాశుల వారికి చూసుకున్నట్లయితే అసలు ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, అదేవిధంగా ఇప్పుడు ముందుగా మనకి మేషరాశి కాబట్టి మేషరాశి గురించి తెలియచేయండి.
మేషరాశి వారికి గత నెల కంటే పోల్చుకుంటే కొంచెం బాగుంది అని చెప్పచ్చు. మనకి గురుడు వృషభ రాశిలోనే ఉన్నాడు, రాహు మీనరాశి, శని వక్రించి కుంభరాశి, కేతువు అలాగే ఈ కన్యారాశిలోనే ఉన్నాయి. మిగతా చిన్న చిన్న గ్రహాలు కొంచెం కొంచెం స్థానభ్రంశం చెందాయి. ఈ శుక్రుడు మకర రాశికి, ధనుసు రాశి మకర రాశి సంచారాలు, రవి బుధులు ఇద్దరు కలిసి వృశ్చిక ధనుసు రాశి సంచారం ఇలా. కాబట్టి వీటిని బట్టి మనము ఆదాయ వ్యయాల్లో మనం చూసుకున్నట్లయితే ఈ మేషరాశి వారికి డబ్బు ఎక్కువగా ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. అలాగే ఆదాయాలు వచ్చేవి కూడా గత నెల కంటే కొంచెం స్వల్పంగా అధికంగానే ఉంటుంది. పెద్ద పెద్ద జాక్పాట్లు ఏం కొట్టలేరు. అలాగే షష్ఠ స్థితిగతుడైనటువంటి ఈ కేతుగ్రహ ప్రభావం వలన వీళ్ళు శత్రు బాధల నుంచి విముక్తులవుతారు. ఇంతకుముందు ఉన్నటువంటి కోర్టు కేసులు ఇవన్నీ కూడా వాళ్ళు తొలగిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నటువంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళకి డైవర్స్ డిగ్రీ అనేటటువంటిది చేయడం జరుగుతుంది. తర్వాత విచిత్రమైనది ఏంటంటే కొంతమంది కేసెస్లో మరి ఈ యొక్క శుక్రుడు ఉన్నటువంటి ధనుసు రాశిలో ఉన్నప్పుడు ఏం జరిగిందంటే శుక్రుడు ఈ వివాహాలు కుదుర్చుకొని పెట్టుకున్నారు. కుదుర్చుకొని పెట్టుకున్నప్పుడు వాళ్ళు ఆ పెళ్ళికొడుకు పీటల మీద ఆగిపోతుంది అని చెప్పినప్పుడు ఈ యొక్క శుక్రుడు ధనుసు రాశిలో ఉన్నప్పుడు అలా జరుగుతుంది. నమ్మల కానీ అతను వేరే వాళ్ళతో ఎలిప్మెంట్ అయిపోవడము, ఈ అమ్మాయికి వివాహం ఆగిపోవడం, అనేకమైనటువంటి సందర్భాలు కనబడ్డాయి. కాబట్టి అలా అన్నమాట. కాబట్టి అలాగే సంతాన విషయంలో మనకి ఇక్కడికి వచ్చేసరికి వీళ్ళకి సంతానం కలగడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు చదువు బాగా చదువుతారు, విదేశాలకు వెళ్ళి చక్కగా వాళ్ళు కంటిన్యూషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ చేసుకుంటారు, మాస్టర్స్ డిగ్రీ ఇవన్నీ కూడా చేసుకుంటారు. అలాగే ప్రైవేట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు మనకి ఈ వేరే విదేశాలకు వెళ్ళాలి అని కోరుకుని ప్లాన్స్ చేసుకునేటటువంటి వాళ్ళు కొన్ని అడ్డంకుల వల్ల ఆగిపోయినాయి ఇంతవరకు. ఆ అడ్డంకులు ఇప్పుడు తొలగిపోతాయి అన్నమాట.
ఓకే.
అలాగే పనులు, అన్ని రకాలైనటువంటి పనులు, ఆటంకాలు ఉన్నటువంటి పనులన్నీ కూడా ఆటంకాలన్నీ కూడా తొలగిపోవడం జరిగింది.
అయితే అండి, ఇప్పుడు వీళ్ళు ఆరోగ్య విషయానికి వస్తే ఏ విధంగా ఉండొచ్చు అంటారు ఈ డిసెంబర్ నెలలో?
ఆరోగ్య విషయాలకు వచ్చేసరికి వీళ్ళకి బ్లడ్ తక్కువగా ఉండడము, ఎనిమిక్గా అవడము, తర్వాత లంగ్స్ ఇన్ఫెక్షన్స్ రావడము, ఇలాంటి వాటికి అవకాశాలు ఉన్నాయన్నమాట. ఇవి దాటిన తర్వాత వీళ్ళకి ఆరోగ్య పరిస్థితి అనేటటువంటిది పెద్దగా మేజర్గా ఏమి రావు.
ఉండదంటారు.
వీటిని క్యూరింగ్ మాత్రం హాస్పిటలైజేషన్ కొంతమంది అవుతారు.
అయితే వీళ్ళు ఈ డిసెంబర్ నెలలో అండి ఎలాంటి విషయాల్లో అంటే జాగ్రత్త వహించాలంటారు? ఎలాంటి పనులు అనేది చేయొచ్చు అంటారు, చేయొద్దంటారు ఆ విధంగా?
వీళ్ళు లవ్ మ్యారేజెస్ చేసేటప్పుడు ఫ్రెండ్స్ కదా అని చెప్పి స్టూడెంట్స్ ఏం చేస్తారంటే వీళ్ళు సాక్షి సంతకాలు పెట్టడాలు, వాళ్ళిద్దరూ వెళ్ళిపోతుంటే వీళ్ళ సహాయాలు చేస్తూ ఉంటారు. ఫ్రెండ్స్కి ఎక్కువ అనమాట చిన్నప్పుడు కాలేజ్ స్టూడెంట్స్కి, పెద్దవాళ్ళు చేయరు కానీ.
నా
సో అటువంటప్పుడు వీళ్ళు పోలీస్ కేసెస్లో ఇరుక్కోవడానికి, మైనర్లు వివాహాల్లో కేసుల్లో వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అలాగే పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే మధ్యవర్తి సంతకాలు పెడతారు, మధ్యవర్తిత్వం చేస్తారు. సో సెక్యూరిటీలు, సిగ్నేచర్లు ఇవన్నీ కూడా. సో అటువంటి వాళ్ళు ఎప్పుడైతే వీళ్ళ మధ్యగా మొహమాటానికి వెళ్ళి మధ్యవర్తిగా ఉండి సంతకాలు పెడతారో అటువంటి వాళ్ళకి కోర్టు నోటీసులు, వాళ్ళు కట్టకపోతే వీళ్ళు కట్టమని కోర్టు నోటీసులు రావడానికి ఈ నెలలో అవకాశాలు డిసెంబర్ నెలలో ఉన్నాయి.
ఓకే.
అలాగే వీళ్ళు ప్రతి దాంట్లో కూడా దూకుడుగా వెళ్ళకూడదు. స్త్రీలతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా వీళ్ళు మాట్లాడాలి.
ఉంటా.
మాట్లాడకపోతే కనుక మరి వాళ్ళు కేసుల్లో ఇరుక్కోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ నెలలో పుష్కలంగా ఉన్నాయి. అండ్ ఇక ఖర్చుల విషయంలో కూడా బంధుమిత్రులు విందు వినోద కార్యక్రమాల్లో వీళ్ళు పాల్గొంటారు, హోస్ట్గా ఉంటారు, మంచిగా చక్కగా పార్టీలు ఇస్తారు, అన్నీ బాగున్నాయి. కానీ వచ్చేటప్పుడు డ్రైవింగ్ వీళ్ళ కనుక చేసినట్లయితే మరి వీళ్ళు తాగేసి చేస్తే ఏమవుతుంది, యాక్సిడెంట్లు, కేసుల సంగతి దేవుడి ముందు పైకే పోతారనమాట.
రోడ్డు ప్రమాదాలు.
కాబట్టి ఇలాంటి విషయాల్లో వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి.
అవును. గురువుగారు అయితే ఇప్పుడు ఈ మేషరాశి వారికి సంబంధించండి ఈ డిసెంబర్ నెలలో ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిదంటారు?
వీళ్ళు మేషరాశి వాళ్ళు మనకి శనికి సంబంధించి చేసుకోవాలా, శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని బట్టల్ని శనివారం నాడు ఉదయం 8 గంటలకి మనము ఇంట్లో కానీ మరి దేవాలయంలో కానీ దానం చేయాలి పేద బ్రాహ్మణులకి. 2, దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళు ఇళ్లల్లో జరిపించుకోవాలి. ఖచ్చితంగా అప్పుడు వీళ్ళకి ఈ సమస్యల నుంచి బయటపడడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క రాశివారు రావి చెట్టు చుట్టూ 21 సార్లు ప్రతిరోజు ఈ నెలంతా చేయాల్సిందే. ఒకవేళ అలా కుదరలేనటువంటి వాళ్ళు కనీసం శనివారం అయినా సరే 21 ప్రదక్షిణాలు లేదా 54 ప్రదక్షిణాలు చేయాలా.
ఓకే.
ఆ రావి చెట్టుకి నీళ్లు పోయాలా. ఆ రావి ఆకు మీద, ఒక ఆకు మీద మొత్తం క్రింద పడినవి, రావి చెట్టు ఎక్కి కోయలేరులే కానీ క్రింద పడిన ఆకును తీసుకొని దానిపైన ఓం నమ శివాయ కానీ శ్రీరామ అని కానీ రాసి దానిపైన అక్కడ ఉన్నటువంటి శివలింగం పైన బయట ఓం నమ శివాయ అని ఆ చెంబుతో నీళ్లు పోసి దానిపైన ఈ ఆకును పెట్టాలి. అలాగే కొంత కొంత పంచదార తీసుకొచ్చి, నూకలు కానీ పంచదార కానీ తీసుకొచ్చి నల్ల చీమలు కానీ ఎర్ర చీమలు కానీ ఉన్న చోట వాటికి మేతగా వెయ్యాలి. ఈ యొక్క పరిహారాలు లాల్ కితాబ్ అంటాం వీటిని.
పరిహారం అంటే
వీటిలో అంతేకాదు ఇంకా చేయగలిగే ఓపిక వీళ్ళకు ఉండాలి. ప్రవహించేటటువంటి నీటిలో కోయిలే డాలో అంటాడు, అంటే బొగ్గును వేయమంటాడు. దీనివల్ల శని దోషం కూడా పోతుంది అంటారు. ఇలాంటి పరిహారాలు చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
చాలా చక్కగా తెలుసు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.